తప్పకుండా పుల్లారావు గారేనండి గెలిచేది.
గెలుసు గెలవాలని అనుకుంటున్నాం.
పత్తిపాటి పుల్లారావు గారే ఎక్కువ మెజార్టీతో తప్పకుండా గెలిచేది పుల్లారావు గారే.
గెలుస్తాడు, గెలిపించుకుంటాం, మేము కష్టపడతాం, గెలిపించుకుంటాం.
ప్రతిపక్షంలో ఉన్న మల్లెల రాజేష్ డిపాజిట్లు కూడా కోల్పోయే పరిస్థితి ఉంది. పత్తిపాటి అంటే ఒక ప్రపంచనం చూస్తారుగా. ఆ Tughlaq Jagan why not one seventy five అంటున్నాడు, కానీ జీరో డిపాజిట్లు కోల్పోయే పరిస్థితికి వచ్చింది ఆంధ్రప్రదేశ్. అంటే ఆఖరికి సచివాలయం కూడా తాకట్టు పెట్టే ఈ తుగ్లక్ ప్రభుత్వం దిగిపోయే రోజులు ముందు ముందు ఒక్క యాభై రోజుల్లోనే ఉన్నాయి.
ఈసారి
మళ్ళీ వస్తే ఎలా ఉంటుందమ్మా? మళ్ళీ జగన్ గారు వస్తే
మళ్ళీ వస్తే కళ్ళు కిడ్నీలు అమ్ముకోవటమేనండి. మన కిడ్నీలు కళ్ళు కూడా అమ్మేస్తాడు మనకు తెలియకుండా, దాంట్లో డౌటే లేదు.
ఇక మేమైతే వెళ్ళిపోతాం సార్, ఏటో కట్టు ఇంకేటో ఒకటి వెళ్ళిపోతాం.
అసలు పోయే ఛాన్స్ కూడా ఉండదు, ఆయనే అమ్మేస్తాడు కిడ్నీలు కళ్ళు.
అసలు ఇంక లేదు, ఇక ఛాన్స్ లేదనమాట. ఇక ఇక నిద్రపోతా కూడా వాడిని గెలిపించుకుందామన్న ఆలోచన వచ్చిందంటే ఇంకేటో ఒకటి వెళ్ళిపోవటమే.
ఎవరు వేస్తున్నారయ్యా?
జనసేన గెలవడం వల్ల ఎలా ఉంది, ఎలా ఉపయోగం ఉందంటారు?
జనసేన టీడీపీ కలవటం వల్ల మాకు బానే ఉంటది, మాకు బానే ఉంటది.
జనసేన టీడీపీ కలిస్తేనే కదండి బాగుంటుంది.
ఆ సైకో గాడిని రాకుండా చేయాలి, జనానికి మేలు చేయాలి. మా చంద్రబాబు నాయుడు గారు తెలివిగా ఆలోచిస్తారు, తెలివిగా జనానికి మేలు చేస్తాడని కోరుకుంటున్నాం. ఆయన గెలిపించుకుంటాం. మా పుల్లారావు గారిని మా నియోజకవర్గం తరపు
ఒక మంచి నాయకుడు, ఒక మంచి నాయకుడు
పవన్ కళ్యాణ్ గారు కూడా మంచి నిర్ణయం తీసుకున్నారండి.
నుంచి ఆయన గెలిపించుకుంటాం.
మన దేశ అభివృద్ధి బాగుపడాలి అంటే మనం కలిసి కట్టు కలిసి కట్టుగా పనిచేద్దాము అని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు తీసుకొని మనకి ఇప్పుడు ఈ పని చేయటం చాలా బా
నిర్ణయం మంచిదేని అంటారు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు.
చాలా మంచిదండి ఈ నిర్ణయం తీసుకోవటం.
సొంత ఆస్తులు తాకట్టు పెట్టి ఆ ప్రజల కోసం సేవ చేద్దామని వస్తున్న నాయకుడిని ఇంతవరకు మేము చూడలేదు. అది పవన్ కళ్యాణ్ ఒక్కళ్ళ వల్లే సాధ్యమవుతుంది.
సార్ ఒక్క ఉదాహరణ చెప్పాలనుకుంటున్నాను. పొదుపు చేసి ఒక కుటుంబంలో ఒక మహిళ ఎట్లా, ఒక మహిళ గాని ఒక పురుషులు గాని పొదుపు చేసిన సంసారం ఎలా ఉంటదో, విచ్చలవిడిగా అప్పులు తీసుకొచ్చిన సంసారం ఎలా ఉంటదో, అప్పులు తీసుకొచ్చి విచ్చలవిడిగా ఇది చేసేవాడు జగను. పొదుపు చేసుకొని పొదుపు ఇంకా చేసుకొని కూడబెట్టుకొని పిల్లల భవిష్యత్తు బాగు చేసుకోమని చెప్పేది చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారు.
వాళ్ళిద్దరికి అది సార్ తేడా. చిన్న విషయంలోనే చెప్పగలిగాను ఇంకంతే.
ఐదేళ్ళ పరిపాలన ఎలా అనిపించింది మేడం?
ఐదేళ్ళ పరిపాలనను చాలా దరిద్రంగా ఉందండి పరిపాలన. మన మొత్తం మన మన దేశంలోనే మొట్ట మొట్టమొదటి సీఎం అన్నమాట. ఎందుకంటే తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచిన సీఎం మొట్టమొదటి సీఎం ఈయనే, ఇంకెక్కడా ఉండడు సీఎం. చెత్త మీద పన్ను వేసిన సీఎం కూడా ఈయనే. ఇదే మొదటి సీఎం, ఇదే లాస్ట్ సీఎం కూడా అవుతాడు. ఇంకా మళ్ళీ ఈ సీఎం రాజకీయంలోకి రాడు. ఇంకా
మళ్ళీ వస్తే పరిస్థితి ఏంటి అంటారు మేడం?
మళ్ళీ వచ్చే పరిస్థితి ఏముందంటే రెండో శ్రీలంకే, రెండో శ్రీలంకే.
రెండో శ్రీలంక.
ఇంకా అడుక్కు తినడమే మన పని.
సరే, ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు ఈసారి? ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు వస్తేనే బాగుంటుంది, ప్రజలకి బాగుంటుంది, యూత్కి బాగుంటుంది. మనకి ఇక్కడ ఇండస్ట్రీలు తీసుకురావాలంటే చంద్రబాబు నాయుడు వల్ల అవుతుంది.
పవన్ కళ్యాణ్ గారు కూడా కలిశారు కదా, ఎలా ఉంటుంది మేడం ఇద్దరు కలవడం?
ఇద్దరు ఇద్దరు కలిస్తే ఇంకా బాగుంటుందండి. కలిశారు కాబట్టి రాష్ట్ర అభివృద్ధి పదంలో నడుస్తుంది ఇప్పుడు.
అంటే వీళ్ళిద్దరు కలవడం వల్ల ఉపయోగం ఉందంటారమ్మా?
ఉన్నదండి.
మొత్తం ఆంధ్రాకి మొత్తం మేలు జరుగుతుందండి. ఎందుకంటే దుష్ట చేతులు పోతాయి కదండి. ఈ దుష్ట చేతులు నుంచేపు కూడా ఆడవాళ్ళని పీక్కు తినేస్తారు ఏంటండి, ఎవరిని బతకనివ్వరు. ఓ భూములు కబ్జా చేసేసి ఎన్నెన్నో చెత్త మీద పన్నులు, కరెంటు బిల్లులు ఇద్దరు మనుషులకు రెండు వందలు వచ్చేది ఇప్పుడు వెయ్యి రూపాయలు వస్తుంది. ఇంటి పన్నులు ఎంతో వస్తున్నాయండి. చెత్త మీద పన్ను మేము ఎప్పుడు కట్టలేదండి. కానీ మహానుభావుడు వచ్చిన తర్వాత తుఫాన్లు వచ్చేసేయండి, కరుణాలు వచ్చేసాయి, జనాలు అందరూ కొట్టుకుపోయారు అండి. అందు గురించి ఈ మారిపోతే అండి ప్రజలు బాగుపడతారండి.
మన ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏది అంటే ఏం చెప్తారమ్మా? ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏది అంటే ఏం చెప్తారు?
రాజధాని లేదు కదా ఇప్పుడు. మా బాబు వస్తే ఉంటది. మూడు నాలుగు అంటున్నాడు కదా, ఇప్పుడు అవన్నీ కాకుండా బాబు గారు వచ్చారనుకోండి ఒకటే రాజధాని ఉంటుంది.
అంతే అండి,
అంతే అండి, ఒకటే రాజధాని ఉంటుంది. ఎందుకంటే ఈ రాజ రాక్షస పాలన జరుగుతుంది. సైకో పోవాలి, సైకిల్ రావాలి, అంతే. అది
ఈ ఐదేళ్ళ పరిపాలన ఎలా ఉంది?
ఎలా ఉంది? నాశనం అయిపోతే ఏముంది అసలు? ఏం లేదు. జనాలను కొట్టడం, తిట్టడం, తోసుకోవటం, అభివృద్ధి రాజధాని లేకుండా పోయా, ఎక్కడిదక్కడ అభివృద్ధి లేకపోయా. ఏముంది? డబ్బులు ఇస్తున్నా అంటున్నారు, పదిహేను వేలు డబ్బులు ఇస్తే ఇవన్నీ అయిపోద్దా? అమ్మఒడి అన్నాడు, ముగ్గురికి వేసి ఇంటి ముగ్గురికి ఉంటే నలుగురు కానీ నలుగురికి అయిపోయా, ఒక్క మనిషికే వేసా.
మళ్ళీ ఇంకోసారి వస్తే పరిస్థితి ఏంటంటారు మరి?
ఇంకోసారి వస్తేనా ఉద్యోగస్తులకు కూడా డబ్బులు ఉండవు, ఉద్యోగస్తులకు కొడతాడు.
రాష్ట్రం తనఖా పెట్టడమేనండి జగన్మోహన్ రెడ్డి, అంతే.
ఏం అభివృద్ధి ఏమైనా కనిపించింది ఐదేళ్ళు?
రైతుకి అసలు ఒక ఉపయోగం విత్తనాలు కానీ, మరి మందు కట్టలని కానీ, లేకపోతే ఇంజన్లు కానీ, పైపులు కానీ, వాన పట్ల కానీ ఎయ్యి తయారు చేసింది లేదండి ఒక్కటి ఇంతవరకు ఐదేళ్ల నుంచి. చంద్రబాబు ఉండగా ఇంజన్లు కానీ, మరి శాల కొట్టుకునేవి కానీ, మందు కట్టలు కానీ ఇవన్నీ.
అవును. ఈసారి మరి టీడీపీ వస్తుంది అంటారా? టీడీపీ జనసేన కూడా కలిసింది కదా, మంచిదేనంటారా?
రావాలా అనే అనుకునేదండి, వస్తుందనే అనుకుంటున్నాం.
కలవటం మంచిదే అంటారా పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారు?
మంచిదే అండి, గెలవటం మంచిది.
మంచిదేనంటారా?
గెలవకపోతే ఇంకా ఏముండదు రాష్ట్రం. ఈసారి అంతా మా భూములు కూడా తనఖాలు పెడతాడు.
ఓకే సార్, ఎలా ఉండబోతుంది సార్ ఈ ఊరు మీ ఈసారి మీ నియోజకవర్గంలో ఏ పార్టీకి అవకాశం?
సునామీ తెలుగుదేశం పార్టీ యాభై వేల మెజార్టీతో ఈసారి యరపతినేని శ్రీనివాసరావు గెలవబోతుండ్రు.
ఓకే, ఈ ఐదేళ్ళ పరిపాలన ఎలా అనిపించింది సార్?
చాలా చండాలంగా, దరిద్రంగా. ఈ ఐదేళ్ల పరిపాలనలో వాళ్ళు మద్యం అమ్ముకోవటం, మెయిన్ ప్రధానంగా రాష్ట్ర ఆదాయం మద్యాన్ని పెట్టి గుట్కాలు అమ్ముకోవటం, గంజా అమ్ముకోవటం, నిరుద్యోగ వ్యవస్థ బాగా పెరిగింది, ఇసుక చాలా దారుణంగా ఉంది.
ఓకే,
ఈ ఐదేళ్ళ ఈ ఐదేళ్లలో ఏం చేసి జగన్మోహన్ రెడ్డి? ఏమీ లేదు.
అంటే పథకాలు ఇస్తున్నాం అని చెప్తున్నాడు కదా, ఉపయోగం ఉందంటారా అది?
సంక్షేమ పథకాలు ఉంటే సరిపోద్ది, అభివృద్ధి అవసరం లేదా? అభివృద్ధి ఉండాలా? అభివృద్ధి లేని ఎందుకు? ఈరోజు మనం అతను ఒక పదివేలు పదివేలు ఇస్తున్నాడు అంటే ఓట్లు కొనుక్కుంటున్నాడా? అభివృద్ధి అవసరం లేదా?
అవును
రేపు రేపటి భవిష్యత్తు కోసం ఏం కావాలి? అభివృద్ధి కావాలి కదా.
అవును. మళ్ళీ ఇంకోసారి జగన్మోహన్ రెడ్డితో పరిస్థితి ఏంటంటారు?
ఇంకా మనందరం పక్క రాష్ట్రాలకు పోవాలా, బెంగళూరు, తెలంగాణ, ఇక్కడ ఉంటా ఇంకేం ఉండవు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు పిడుగురాళ్ళు వచ్చేసరికి కాసు మహేష్ రెడ్డి ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రెసిడెంట్ వైఎస్ఆర్సీపీ, అతను పిడుగురాలు తాకట్టు పెట్టిండు. ఇప్పుడు రాష్ట్రాన్ని తాకట్టు పెట్టిండు జగన్మోహన్ రెడ్డి. ఈసారి ఏముండదు, మొత్తం తాకట్టు పెడతాడు. మనం పక్క రాష్ట్రాలు చూసుకోవాలి.
రైట్ సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మేము అక్కడి నుంచి గురజాల నియోజకవర్గం. ఎర్రబడి.
ఈ ఐదేళ్ళ పరిపాలన ఎలా అనిపించింది సార్ జగన్మోహన్ రెడ్డి గారు?
ఇంక ఇప్పుడు మా బ్రదర్ చెప్పినట్టు అంతా ఇంక అస్తవ్యస్తమేనా అనుకో, దేనికి అభివృద్ధి లేదు, ఏమి లేదు, శూన్యం. అది మళ్ళీ వస్తే తాకట్టు పెట్టినట్టే.
ఉద్యోగస్తులు డబ్బులు ఉద్యోగస్తులు డబ్బులు అడిగారు అనుకో, మిమ్మల్ని కొత్త బాధ కొడతారు అంటాడు. ఉద్యోగస్తుల్ని అదే పని చేస్తాడు. ఉద్యోగస్తులు డబ్బులు ఇయ్యడు.
ధర్నా
ఇప్పటికే ఉద్యోగస్తులు ఏడుతున్నారు. ఒకసారి వేసి
ఏమన్నా కంపెనీ కంపెనీలు ఏమైనా వచ్చినాయా? ఏమన్నా ఉద్యోగాలు?
లేదు. ఆంధ్ర కంపెనీ వాళ్ళు ఆంధ్ర వాళ్ళు తెలంగాణ పోతున్నారు, ఆంధ్ర వాళ్ళు తెలంగాణ పోతున్నారు.
ఏ కంపెనీలు వచ్చాయంట?
అక్కడ పోయి కంపెనీలు అవి కడుతున్నారు. మన ఆంధ్రాలో ఏం దెబ్బకు తట్టుకోలేక తెలంగాణ పోయి కడుతున్నారు వాళ్ళు, అక్కడ కట్టుకుంటున్నారు.
మరి ఏముందండి, ఏముంది, ఏం కంపెనీలు ఉన్నాయి?
ఓకే రైట్. అయితే ఈసారి వచ్చేది ఎవరంటారు అయితే?
టీడీపీ వస్తుందండి చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు జనసేన కలిపి కూటమి మీద వచ్చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
ఇద్దరు కలిపి. అదేనా ఈ ఐదేళ్ళ పరిపాలన ఎలా అనిపించింది మీకు?
ఈ ఐదు సంవత్సరాల పరిపాలన రైతులకి బాగా ఇబ్బందికరంగా ఉంది. పంట నీరు రావట్లేదు. మాకు ఎన్ఎల్ఆర్ పంట అయితే బాగా పండిద్ది, ఎకరానికి నలభై బస్తాలు అవుతాయి.
ఏ నియోజకవర్గం ఇది?
మాది బాపట్ల నియోజకవర్గం.
బాపట్ల నియోజకవర్గం. ఈసారి ఏ పార్టీ వస్తుంది అనుకుంటారు బాపట్లలో?
తెలుగుదేశం వందకు వంద శాతం వచ్చింది.
బాపట్ల. ఓకే. ఎవరు ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు?
మాకు నరేంద్ర వర్మ, వేగేశ్న నరేంద్ర వర్మ
వేగేశ్న నరేంద్ర బాబు. ఓకే. ఈసారి జనసేన టీడీపీ కలిసినాయి కదా, ఏమన్నా ఉపయోగం ఉందంటారా? గెలుస్తారంటారు?
వందకు వంద శాతం గ్యారంటీ.
అంతేనంటారు.
వందకు వంద శాతం టీడీపీ గెలిచింది.
ఇక్కడ రాష్ట్రం మొత్తమా మీ నియోజకవర్గం?
మొత్తం మా మన రాష్ట్రం మొత్తం టీడీపీ గెలిచింది.
ఓకే. ఈసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పరిస్థితి ఏంటంటారు?
పరిస్థితి చాలా అధ్వానంగా ఉండిద్ది. అది.
రైట్. ఐదేళ్ళ పరిపాలన ఎలా అనిపించింది?
బాగుంది.
బాగుందా?
రాజధాని కూడా తాకట్టు పెట్టాం. ఈసారి మన భూముల చుట్టూ రాళ్ళు వాడి మన పట్టా మీద వాడిపోయి చాలా మొత్తం ఈసారి వస్తే అది కూడా తాకట్టు పెడతాడు, మొత్తం తాకట్టు పెడతాడు.
అది కూడా పోద్దంటారా? ఇంకోసారి వస్తే ఇంకా అదే పరిస్థితి అంటారా?
అదే పరిస్థితి. మనం ఏం లేదు, హైదరాబాద్ పోయి డబ్బులు వాళ్ళు సంపాదించడం పోతున్నారు కదా, మనం డబ్బులు పోయి వాచ్మెన్గా ఉండటమే, ఇంకంతకన్నా ఏమీ లేదు.
ఏంటి జనసేన టీడీపీ కలిసింది కదా, మంచిదేనంటారు ఈరోజు?
వందకు వంద పర్సెంట్ పవన్ కళ్యాణ్ కూడా బాగా సహకరించి ఆ రోజు జైలుకి పోయినప్పుడు తలంచుకొని పోయాడు. ఇవాళ వాళ్ళ కార్యకర్తలకు కూడా లేని చాట కూడా తలంచి సమాధానం చెప్పుకుంటున్నాడు.
అవును,
ఇంకంతకన్నా గొప్పతనం ఏమీ లేదు.
మంచిదేనంటారా? ఆయన తగ్గి మరీ ఈసారి టీడీపీకి సపోర్ట్,
చాలా తగ్గకపోతే ఆయన కొండ సమస్యలు ఆయన కొండ, వీళ్ళ కొండ సమస్యలు రెండు కలవటానే, రెండు కలిపితేనే పిడకలు బిగిస్తేనే బలం.
ఈసారి ఇద్దరు కలిసి మరి గెలుస్తున్నారంటారా?
చెబుతున్నే నూట ముప్పై స్థానాలు ఎట్టి పరిస్థితిలో తగ్గవు.
రైట్. ఏంటి ఈసారి మీ నియోజకవర్గం ఎవరు గెలుస్తున్నారు?
మా నియోజకవర్గం ఇదే ఉంది,
ఇదా? ఏది?
తెలుగుదేశం.
తెలుగుదేశమేనా? ఎలా అనిపించింది ఐదు సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది?
ఆ పరిపాలన అది వేరు, ఇది వేరు. మేము ఎప్పటి నుంచో పరిపాలన చూస్తూ ఉండేవాళ్ళం మేము.
ఈ ఐదేళ్ల పరిపాలన ఎప్పుడైనా చూసారు గతంలో?
లేదు, తేడా వచ్చేసింది, తేడా వచ్చింది.
తేడా వచ్చిందా?